హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ సంఘ నేతలతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీ అయితే ముగిసింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మీ బాధలన్నీ నాకు తెలుసు, మీరు పడే కష్టం కళ్ళెదుట చూశానని, అదేవిధంగా నేను ఓ సగటు ఉద్యోగి కుటుంబంలో నుండి వచ్చాను కాబట్టి నాకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి, ఉద్యోగులు ఖచ్చితంగా అండగా నిలుస్తామని అయితే పవన్ కళ్యాణ్ అయితే భరోసా అయితే ఇచ్చారండి. ఎవరు కూడా అధైర్యపడొద్దని, ఖచ్చితంగా మన ప్రభుత్వం అయితే అండగా ఉంటుందని అయితే భరోసా ఇచ్చారు. ఇక గత ప్రభుత్వ హయాంలో 11వ పిఆర్సీలో జరిగినటువంటి నష్టాన్ని భర్తీ 12వ పిఆర్సీలో చేయాలని చెప్పి ఉద్యోగ సంఘ నేతలైతే పవన్ కళ్యాణ్కు వివరించారు. ఇక ఉద్యోగులకి గత ప్రభుత్వ హయాంలో ఆర్థికంగా జరిగిన నష్టాలని కూడా ఈ కూటమి ప్రభుత్వం ద్వారా నెరవేరాలని, 11వ పిఆర్సీ బకాయిలు 2018 నుండి చెల్లించాల్సిన డిఏ బకాయిలు కూడా చెల్లించాలని, ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని పోగొట్టేలా చూడాలని అయితే మంగళవారం జనసేన పార్టీ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ను ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు గారు, వెంకటేశ్వర్లు, అదేవిధంగా దామోదరరావు గారు, ఫణీంద్ర, ఫణి పేరాజు వీళ్ళందరూ కూడా కలిసి మర్యాదపూర్వకంగా విజ్ఞప్తి చేశారండి. ఇక రాష్ట్రంలో మెజారిటీ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నామని అయితే చైర్మన్ గారు అయితే స్పష్టం చేశారు. ఉద్యోగులు ప్రధానంగా కోరుకున్న అంశాలు బకాయిలు చెల్లించాలని, ప్రతి ఉద్యోగి కూడా 1వ తారీఖున జీతాలు, పెన్షనర్లకు పెన్షన్లు చెల్లించేలా చూడాలని, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, ఎన్డీఏ మేనిఫెస్టోలో హామీ ప్రకారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి వారి కుటుంబ సభ్యులకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలని, కొత్త జిల్లాల్లో పనిచేసేందుకు సరిపోని సిబ్బందిని నియమించాలని, కోవిడ్ సమయంలో చనిపోయిన జిల్లా పరిషత్ టీచర్లకు కుటుంబ సభ్యులకు అవసరమైతే సూపర్నెంట్ మరియు పోస్టులు సృష్టించి మరీ కారుణ్య నియామకాలు చేపట్టాలని, ఇక ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ద్వారా ఉద్యోగులకి క్యాష్లెస్ ట్రీట్మెంటు అందించాలని, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు మొత్తం చెల్లించేలా చూడాలని బొప్పరాజు గారు అయితే పవన్ కళ్యాణ్ని కోరడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. ఉద్యోగుల సమస్యలకు సంబంధించి పవన్ కళ్యాణ్ సానుకూలంగా అయితే స్పందించారు. సమస్యలపై ప్రభుత్వంతో చర్చించి దశల వారీగా పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తామని హామీ అయితే ఇచ్చారు. ఉద్యోగులకి ఈ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కూడా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అమరావతి అనుబంధ సంఘాల రాష్ట్ర నాయకులు, రాష్ట్ర పోలీసులు అధికారులు సంఘం రాష్ట్ర అధ్యక్షులు జనకుల శ్రీనివాసరావు, అదేవిధంగా పలువురు నేతలు అయితే ఈ యొక్క సమావేశంలో అయితే పాల్గొన్నారండి. ఈ విధంగా ఉద్యోగులకి పవన్ కళ్యాణ్ గారు హామీ అయితే ఇవ్వటం జరిగింది. మీకు ఇప్పుడు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.